నమస్తే, welcome to M K T V. గురుగ్రహం మారబోతుంది. తద్వారా పన్నెండు రాశుల వారికి ఎలా ఉండబోతుంది, ఏ రాశుల వారికి అదృష్టం పట్టబోతుంది, ఏ రాశుల వారికి రాజయోగం పట్టబోతుంది, ఏ రాశుల వారికి దరిద్రం పట్టబోతుంది, ఈ విషయాలన్నీ మనకు తెలియజేయడానికి మనతో పాటు ఉన్నారు ప్రముఖ జ్యోతిష పండితులు దేవులపల్లి బాలచంద్ర శర్మ గురువు గారు ఉన్నారు. గురుగారిని అడుగుదాం. నమస్కారం గురుగారు.
నమస్కారం సార్.
సార్, ఇప్పుడు పద్దెనిమిదిన గురుగ్రహ మార్పు జరగబోతుంది. ఎందుకంటే ప్రతి సంవత్సరం గురువు ఒకసారి మారినా ఈసారి మూడు సార్లు మారబోతున్నాడు. ఈ గురు మార్పు వల్ల మకర రాశి వారికి ఎలాంటి ఫలితం రాబోతుంది, వాళ్ళు ఎలాంటి పరిహారాలు చేసుకోవాలో తెలియజేయండి.
మకర రాశి వారికి సప్తమంలో గురువు కొన్ని రకాలైనటువంటి రాజయోగము ఇలాంటివి ఇచ్చేటువంటి అవకాశం కూడా కనిపిస్తుంది. రాజదర్శనం ఆరోగ్యం గాంభీర్యం గాత్రపోషణం అభీష్టకార్య సిద్ధించ సప్తమస్తే భవేద్ గురువు. ఏడవ స్థానంలో గురువు సంచారం చేస్తున్నప్పుడు ఆరోగ్యంగా ఉంటారు. ప్రభుత్వ అధికారులు, ప్రభుత్వ పరిపాలకులతో పరిచయాలు ఏర్పడము, తలచిన కార్యక్రమాలన్నీ కూడా నెరవేరడము, ప్రతి పనిలో కూడా ఏదో రకంగా. ఉదాహరణకు ఒక ఆఫీస్కి వెళ్తే లేట్ అవుతుంది సార్ మీది అని చెప్పారనుకోండి, వీళ్ళు వెయిట్ చేద్దాం కూర్చునే లోపు ఎవరో పరిచయం ఉన్న వాళ్ళు రావడం, అయ్యో మీరే సార్ రండి రండి అని చెప్పి పని చేసేయడం. అంటే ఎక్కువ వీళ్ళ టైం వృధా చేయకుండా వెళ్ళిన చోటలా పనులు అయ్యేదానికి ఎవరో ఒక మనిషి రూపంలో వీళ్ళు సహాయం చేస్తూ ఉంటారు. ఈ ప్రకారంగా ఈ రాశి వారికి సప్తమంలో గురువు అనుకూలంగా ఉంటుంది, విశేషంగా లాభపడతారు.
అంటే మొత్తానికి మంచి పాజిటివ్గానే ఉంది.
ఖచ్చితంగా పాజిటివ్ వైబ్సే వీళ్ళకి కనిపిస్తున్నాయి. వీరు విశేషంగా ఏదైనా సరే దేవతారాధన చేయాలి అనుకుంటే కనుక వీరు శివారాధన కామన్గా ఈ యొక్క మకర రాశి వాళ్ళు చేయడం మంచిది. ఇందులో భాగంగా ఏవైనా సరే మహాలక్ష్మి అమ్మవారికి కూడా అంటే వచ్చేటువంటి రోజులలో ఏవైనా సరే ప్రత్యేకంగా శుక్రవారం నాడు పచ్చకర్పూరము కుంకుమ కలిపినటువంటి దాంతో ఇంట్లో అయినా సరే ఒక చిన్న గౌరమ్మని చేసుకొని అదే శ్రీచక్రంగా భావించి అమ్మవారి కుంకుమార్చన చేయడం వల్ల కూడా విశేషమైనటువంటి ఇంకా రిజల్ట్ అనేది బాగా అభివృద్ధి చెందేటువంటి అవకాశం కనిపిస్తుంది.
ఓకే, ఓవరాల్గా పన్నెండు రాశుల వారికి ఇప్పుడు అందరూ జాతకం తెలియకపోతుండొచ్చు, ఉన్న వాళ్ళందరూ చేసుకోవాల్సిన పరిహారాలు టోటల్గా అందరు రాశులకు ఒక పరిహారం తెలియజేయండి.
దక్షిణామూర్తికి సంబంధించినటువంటి స్తోత్రం, ఎందుకంటే గురువు అంటే దక్షిణామూర్తి. అయితే మనకు దక్షిణామూర్తి మళ్ళీ ఆల్టర్నేట్ ఏంటంటే బృహస్పతి గురువు. తల్లిదండ్రులు అందరూ కూడా పిల్లల కోసం చెయ్యాలి, నేను ఏదైనా రెమెడీ చేయాలి అనుకునే వాళ్ళు ఉంటారు కాబట్టి బుధవారం రోజు రాత్రిపూట నూట పది శనగలు నానబెట్టండి. కొంచెం పెద్ద శనగలు అయితే మంచిది. ఎందుకు అంటే ఆ శనగల్ని మీరు సూదీదారంతో కుచ్చాలి మరుసటి రోజు పొద్దున్నే గురువారం నాడు. అలా గురువారం నాడు సూదీదారంతో కుచ్చి ఒక నూట పది శనగల్ని కూడా ఒక దండలా చేసి నవగ్రహాల్లో గురుగ్రహానికి ఆ దండ ఉదయం ఏడు గంటల ఇరవై ఐదు నిమిషాల లోపు వేయాలి. హోరాకాలం మారే లోపు వేస్తే మంచిది. ఇలా వీలైనన్ని వారాలు లేదా ఒక ఐదు వారాల పాటు, పదకొండు వారాల పాటు, ఇప్పుడు ఈయన సంఖ్య ఏదైతే ఉందో రెండు ఐదు అనేది, ఐదు ఏడు తొమ్మిది పదకొండు ఏదైతే ఉందో అన్ని వారాల పాటు, రెండు వారాలు కానీ, లేకుంటే ఐదు వారాలు కానీ, లేకుంటే ఏడు వారాలు కానీ, లేకుంటే తొమ్మిది లేదా పదకొండు వారాల పాటు మీ పిల్లల అభివృద్ధి కోసం ఏ తల్లి కానీ తండ్రి కానీ వెళ్ళి నా కొడుకుని నువ్వు బాగు చెయ్యయ్యా అని అడిగితే గురువు చేయకుండా ఉండడు. ఎందుకంటే గురు మంత్రంలోనే ఉంటుంది, సదాచార్యాయ సత్య సంభాషిణాయ సురపూజితాయ బాలారిష్టాన్ జాతకారిష్టాన్ నాశయ నాశయ సుఖమారోగ్యమైశ్వర్యం దాపయ దాపయ. ఎంత పెద్ద అరిష్టం ఉన్నా, ఎంత పెద్ద దోషం ఉన్నా తల్లి కానీ తండ్రి కానీ గురువు దగ్గరికి వెళ్ళి అయ్యా నా కొడుకునికి మంచి చెయ్యి అని అంటే ఇక ఆయన చెయ్యకుండా ఉండడు అనమాట. ఆ అంత అరిష్టాన్ని కూడా నరికేసి మంచి చేసేటువంటి ఏకైక గ్రహం గురువు. కాబట్టి జాతకంలో ఒక్క గురువు బాగుంటే తల్లి చేసిన మేలు మళ్ళీ గురువు చేస్తాడు అంట. కాబట్టి ఈ యొక్క రెమెడీ చేయడం మంచిది. ఇంకా మేము ఏదైనా చేద్దాం, ఇంత శక్తి ఇస్తాడు కదా గురువు అంటే ఒక్క పిరికెడు శనగలు గోల్డ్ కలర్ క్లాత్లో వేసి దీపం పెట్టండి ఆయన దగ్గర. ఆ దీపం కూడా orange colour or gold colour క్లాత్లోనే ఉండాలి. ఆ కింద పెట్టే క్లాత్ కూడా గోల్డ్ ఆర్ ఆరెంజ్ కలర్లో ఉండాలి. ఇంకా ఏమైనా చేస్తా, ఆయన మెడలో మీరు ఒక బట్ట కప్పండి, ఒక రిబ్బన్లా కట్ చేసుకొని ఆయన మెడలో కప్పండి ఆరెంజ్ కలర్లో.
ఆరెంజ్ కలర్.
ఇంకా ఏమైనా చేస్తా అంటే నవగ్రహాలకి కూడా వీలైతే మగవాళ్ళు, ఆడవాళ్ళు చేయొద్దు. నవగ్రహాలకి కూడా అందరూ వచ్చి అన్ని దేవుళ్ళకు పూజ చేస్తారు, నవగ్రహాలు ఎవరు పట్టించుకోరు. పోతే అక్కడంతా జిబజిబ బెల్లము నువ్వులు ఇవన్నీ చేతికి మంచిగా గ్లౌజెస్ వేసుకొని విగ్రహాలు మొత్తం శుభ్రంగా తుడిచి షాంపూలు వేసి కడిగి ఏదో ఒక వారంలో ఒక మీరు చేసేటువంటి సేవగా భావించి, పెద్ద పెద్ద హోమాలు చేయలేము, ఇవి చేయొచ్చు అనుకున్న వాళ్ళు చేస్తే నవగ్రహాలు సంతుష్టులు అవుతారు, అంతే కదండి.
అవును,
అలా చేయడం వల్ల మంచి కొత్త బట్ట తీసుకొని తుడి చేయడం వల్ల మంచి సత్ఫలితాలు పొందవచ్చు, నవగ్రహ దోషాలు పోతాయి.
Nice sir. గురుగ్రహ మార్పు వల్ల కలిగే ప్రభావాలు, వాటికి పరిహారాలతో పాటుగా ఓవరాల్గా అందరికీ చేసే పరిహారాలు కూడా చక్కగా వివరిస్తారు. ధన్యవాదాలు సార్.
ధన్యవాదాలు.